Friends, welcome back to our channel. ఇటలీలో అతిపెద్ద భగవద్గీత ప్రతిమను ఏర్పాటు చేయడం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతోంది. ప్రత్యేకంగా యూరోప్లోని ఇటలీలో ఇలాంటి హిందూ ఆధ్యాత్మిక ప్రదర్శన జరగడం చాలా గొప్ప విషయం. ఈ ఘటనలో ప్రధాన ఆకర్షణగా నిలిచింది భగవద్గీతను ప్రతినిధించే ఒక భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం. దాని పరిసరాల్లో గీతా శ్లోకాల ఉచ్చారణ జరుగుతూ ఉండడం, దాన్ని చూసిన స్థానికులు, ముఖ్యంగా ముస్లిం సముదాయానికి చెందిన వారు ఆశ్చర్యానికి గురికావడం విశేషం. ఇటలీ సాధారణంగా క్రైస్తవ మతానికి కేంద్ర బిందువుగా గుర్తింపు పొందిన దేశం. అత్యంత పవిత్రమైన స్థలంగా భావించే వాటికన్ సిటీ ఇటలీలోనే ఉంది. అలాంటి దేశంలో భగవద్గీత వంటి హిందూ ధార్మిక గ్రంథానికి సంబంధించిన విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది ఎంతో ప్రాధాన్యత కలిగిన విషయం. ఇది భారతీయ సంస్కృతికి, ఆధ్యాత్మికతకు ప్రపంచవ్యాప్తంగా లభిస్తున్న గౌరవానికి ఒక నిదర్శనం. ఈ విగ్రహం ఒక కళాత్మక అద్భుతంగా తీర్చిదిద్దబడింది. ఇందులో శ్రీకృష్ణుడు, అర్జునుడు ఉన్న రథాన్ని ప్రతిబింబించేలా శిల్పకళను విన్యసించారు. దీన్ని చూసిన ప్రతి వారు ఆశ్చర్యపోతున్నారు. ఇటలీలో ఇంతటి గొప్ప హిందూ ప్రదర్శన జరగడం ద్వారా భారతీయ సంస్కృతికి సంబంధించిన ఆసక్తి విదేశాల్లో ఎలా పెరుగుతుందో స్పష్టమవుతోంది. కొంతమంది ముస్లిం వ్యక్తులు ఆశ్చర్యంతో ఈ విగ్రహం వద్దకు వెళ్లి గీతా శ్లోకాలను శ్రద్ధగా విన్నారు. కొంతమందికి ఇది ఆశ్చర్యంగా అనిపించినా మరికొంతమంది దీనిని ఆధ్యాత్మికతగా, సంస్కృతుల మధ్య సమన్వయంగా భావించారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రపంచవ్యాప్తంగా దృష్టిని ఆకర్షించింది. ఈ సంఘటన మతాల మధ్య సమన్వయానికి ఒక మంచి ఉదాహరణగా నిలుస్తోంది. హిందూ ధర్మంపై గౌరవం పెరుగుతున్నట్లు స్పష్టంగా అర్థమవుతోంది. ఇది కేవలం విగ్రహం ఏర్పాటు మాత్రమే కాదు, హిందూ ఆధ్యాత్మిక భావజాలాన్ని ప్రపంచానికి తెలియజేసే ఓ సాంస్కృతిక చైతన్యానికి చిహ్నంగా మారింది. ఇటలీలో ఏర్పాటు చేసిన ఈ భగవద్గీత విగ్రహం భారతీయులకు గర్వకారణంగా మారింది. ప్రపంచం నలుమూల నుంచి భక్తులు అక్కడకు వెళ్లి దీన్ని దర్శిస్తూ ఉన్నారు. ఇది భగవద్గీతను ప్రపంచానికి పరిచయం చేసే గొప్ప అవకాశం. దీని ద్వారా భారతీయ ధర్మం, సంస్కృతి ఎంత గొప్పదో తెలిసే అవకాశం ఉంది. మత సామరస్యం పెరుగుతోంది. ఇతర మతాల వారు కూడా హిందూ ధర్మాన్ని గౌరవంగా చూడడం ప్రారంభించారు. ఈ ఘట్టం మతాల మధ్య విభేదాలు కాదని, మనం ఒకరినొకరు గౌరవించడం ఎంత ముఖ్యమో తెలియజేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.